గత 2-3 రోజులుగా పులివెందుల పోలీసుల చుట్టూ ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఆ వార్త ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధినేత జగన్మోహన్ రెడ్డి సన్నిహితునికి సంబంధించినటువంటి బెంగళూరు వ్యవహారంగా డబ్బులను సెటిల్మెంట్ చేశారన్నది ఆ వార్త యొక్క సారాంశం. పులివెందుల పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆ వార్తల యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక్క నెల 2 నెలల వెనక్కి వెళ్దాం. పులివెందుల పోలీసులకు సంబంధించి పులివెందుల డివిజన్లో ఉన్నటువంటి ముఖ్య అధికారిని స్వయాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా పిలిచి, మీరు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తా ఉన్నారు, రాబోయేది మా ప్రభుత్వమే, ఖచ్చితంగా విదేశాల్లో ఉన్నా కూడా దానికి శిక్ష తప్పదు అని స్వయంగా ఒక ఉన్నతాధికారిని హెచ్చరించినటువంటి వార్తలు కూడా మనం ప్రధాన మీడియాలో చూసాం. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా పులివెందుల పోలీసులు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, ఖచ్చితంగా మీరు మా ప్రభుత్వం వస్తే శిక్షించబడతామన్నటువంటి సందర్భం. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు మరొక సందర్భంలో పులివెందులకు వచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. పులివెందులలో YSR Congress party social media కార్యకర్త అయినటువంటి పవన్ కు పులివెందుల పోలీసులు ఇబ్బందులు పెడుతున్నారని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినటువంటి సందర్భంలో, ఏ అధికారి అయితే నిన్ను ఇబ్బంది పెట్టాడో ఆ అధికారితో నిన్ను సెల్లు చేపిస్తానన్నటువంటి వార్త కూడా మనం మీడియాలో చూసాం, సోషల్ మీడియాలో చూసాం, ప్రధాన మీడియాలో చూసాం. అనేక సందర్భాలలో స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పాలించినటువంటి వ్యక్తి, పులివెందుల పోలీసులు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తా ఉన్నారు, వారు చెప్పిందే వేదంలాగా నడుచుకుంటున్నారని ఆ అధికారులను బెదిరించినట్లు వచ్చినటువంటి వార్తల నేపథ్యం. మరి గత 2-3 రోజులుగా అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పులివెందులలో పోలీసులు వ్యవహరిస్తున్నారని తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా హౌస్ల నుంచి ప్రచురితమయ్యేటటువంటి పత్రికలు కావచ్చు, టీవీ ఛానల్స్ లో వార్త వస్తోంది. అంటే పులివెందుల పోలీసులు అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తోంది. తెలుగుదేశం పార్టీలోని కొంతమంది నాయకులు పులివెందుల పోలీసుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొట్టడానికి, పులివెందులలో అధికారులు పనిచేయడానికే భయపడడానికి ఒక స్కెచ్ వేసుకొని అనవసరమైనటువంటి లీకులు ఇచ్చి ఈ వార్తలను రాపించారన్నటువంటి వార్త కూడా పులివెందుల సర్కిల్లో నడుస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి చేత బెదిరింపబడ్డటువంటి అధికారులు ఉన్న పలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారిపోయి వారికి అనుకూలమైనటువంటి వ్యక్తికి కోట్లాది రూపాయలను సెటిల్మెంట్ చేశారు. ఇందులో తెలుగుదేశం పార్టీ నాయకుల పాత్ర కూడా ఉందనేటువంటిది ఆ వార్త సారాంశం. కామన్ గా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు దుష్యంత్ రెడ్డి, ఆ దుష్యంత్ రెడ్డి అనేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకులతోనూ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనూ సన్నిహితంగా మెలిగేటటువంటి వ్యక్తి. తండ్రి బెంగళూరు కేంద్రంగా ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. చనిపోయినటువంటి సందర్భంలో ఆయన డైరీలో దొరికినటువంటి డబ్బులకు సంబంధించినటువంటి వారిపైన ఫిర్యాదు పులివెందుల పోలీస్ స్టేషన్ లో చేయబడినటువంటి నేపథ్యంలోనే పులివెందుల పోలీసులు ఈ వ్యవహారంలో ముందుకెళ్లాల్సి వచ్చింది. అందుకు దుష్యంత్ రెడ్డి గారి తండ్రి గారైనటువంటి విజయశేఖర్ రెడ్డి గారు పులివెందులలో నివాసం ఉంటున్నట్లు, ఆ నివాసం ఉంటున్నటువంటి సందర్భంలో బెంగళూరులో రియల్ ఎస్టేట్ చేస్తున్నట్లు పోలీసులకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు అందితే పోలీసులు విచారణ చేయకూడదా? ఆ విధంగా విచారణ చేసి దానికి సంబంధించినటువంటి ముందుకు వెళ్ళకూడదా? అంటే ఏదైతే పులివెందుల పోలీసులు కొద్ది కాలంగా ప్రజల పక్షాన వ్యవహరిస్తా ఉన్నారో, వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో ముక్కుసూటిగా వ్యవహరించేటువంటి పోలీసులకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు అందుతా ఉన్నాయి. అనేక కేసులను కూడా మొన్న ఒక చిన్న పాపను అపహరిస్తే 24 గంటలు గడవక ముందే ఇదే పోలీసులు ట్రేస్ అవుట్ చేసినటువంటి పరిస్థితి. ఇన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాల వెనుక ఉన్నటువంటి పులివెందుల పోలీసులు అవేమీ కనిపించకుండా లీకులు ఇచ్చి అసందర్భంగా అక్కడ జరిగినటువంటి ఒక చిన్న అంశాన్ని తప్పుడు సమాచారం ద్వారా పులివెందుల పోలీసుల ఉన్నతాధికారుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం జరుగుతోంది. ఇది పులివెందుల వరకే కాకుండా జిల్లా పోలీసుల సర్కిల్లో కూడా ఒక విధమైనటువంటి చర్చకు తావునిచ్చేలాగా ఉంది. ఎప్పుడైనా నిజాయితీగా పనిచేసేటటువంటి అధికారులు కొన్ని సందర్భాలలో ఒక అటు ఇటు తప్పులు జరగవచ్చు ఏమో, కానీ అవి విచారణలో తేలుతాయి, దానికి సంబంధించి ఉన్నతాధికారులు అటువంటి చర్యలు తీసుకుంటారు. కానీ పులివెందులలో తన తండ్రి నివాసం ఉంటూ ఆ బెంగళూరులో రియల్ ఎస్టేట్ చేస్తూ చనిపోయాడు, మాకు డబ్బులు రావాలని ఒక ఫిర్యాదు చేస్తే ఫిర్యాదును స్వీకరించడం కూడా తప్ప, ఒకవేళ నిజంగా పోలీసులు ఫిర్యాదు తీసుకోకపోయింటే ఫిర్యాదు చేస్తే పోలీసులు తీసుకోరు, వీళ్ళు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేమా అని మళ్ళీ వీళ్ళే లీకులు ఇచ్చి ప్రధాన పత్రికలలో తమకు అనుకూలమైనటువంటి టీవీ ఛానళ్లలో గగ్గోలు పెట్టిస్తారు. ఎప్పటికైనా పులివెందుల పోలీసులు ఒకవైపు అధికార పార్టీ, మరొక వైపు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఎమ్మెల్యే ఉన్నారు, పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. ఇంతమంది నేపథ్యంలో ఒత్తిడితో కూడుకున్నటువంటి ఉద్యోగం చేస్తూ కూడా ఇలాంటి అదనపు ఒత్తిళ్లు, అదనపు అసత్య ప్రచారాలు పడడం వల్ల పులివెందుల డివిజన్కి ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేయడానికి రావాలంటే పోలీసు విభాగంలో భయపడేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈ చిన్న ఎగ్జాంపుల్, వేంపల్లిలో ఒక అధికారి పంచాయతీ కార్యదర్శి సస్పెండ్ అయితే ఇప్పటి వరకు ఆ వేంపల్లి పంచాయతీలో అధికారులు రావడం వెళ్ళిపోవడం, అంటే అక్కడ ఉద్యోగం చేయడానికి కూడా భయపడుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎంత దుర్వాసనల మధ్య వాళ్ళ జీవితం గడుపుతున్నారు అన్నటువంటిది ఆ వేంపల్లి ప్రజలకు తెలుసు, పేపర్లలో వస్తున్నటువంటి నేపథ్యంలో జిల్లా వాసులకు తెలుసు. అలాంటి పరిస్థితి పులివెందుల్లో పోలీసుల వ్యవస్థలో కూడా వస్తే ఏ అధికారి రాకపోతే శాంతి భద్రతలను ఈ వార్తలు లీక్ చేసినటువంటి వారు ఏమన్నా వచ్చి కాపాడతారా? చాలా దుర్మార్గమైనటువంటి హేమమైన చర్యగా అటు పోలీసులలోను ఇటు పబ్లిక్ లోను చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ పులివెందుల పోలీసులకు ఈ వ్యవహారంలో వస్తున్నటువంటి మద్దతు చూసిన తర్వాత నిజంగా పులివెందుల పోలీసులు ప్రజల పక్షాన నిలబడినట్లుగా ఈ ప్రజల మద్దతు నుంచి వస్తున్నటువంటి స్పందన చూశాక అర్థమవుతుంది.